తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. సర్పంచ్లు, వార్డు మెంబర్లను ఎన్నుకునేందుకు ఉదయం నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాల దగ్గర క్యూ కట్టారు. ఓటు వేసేందుకు భారీగా తరలి వస్తున్నారు. దీంతో గ్రామాల్లో కోలాహలం నెలకొంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరగనుంది. రెండు గంటల తర్వాత కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఓట్లు లెక్కించి గెలుపొందిన అభ్యర్థులను ప్రకటిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై తొమ్మిది మండలాల్లో మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు, ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డులకు పోలింగ్ జరుగుతోంది. తొలి విడతలో పన్నెండు వేల తొమ్మిది వందల అరవై మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డు మెంబర్ అభ్యర్థులుగా అరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు మంది బరిలో నిలిచారు. మొదటి దశ ఎన్నికల నిర్వహణ కోసం ముప్పై ఏడు వేల ఐదు వందల అరవై రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది ఈసీ. రైట్, పంచాయతీ ఎన్నికల పోలింగ్ అనేది ఉదయం నుంచి ప్రశాంతంగా కొనసాగుతోంది. ఓటర్లు ఇప్పుడిప్పుడే పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటూ ఉన్నారు. మరి కరీంనగర్ నుంచి మరింత సమాచారంతో మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. అలాగే ఖమ్మంలోని పోలింగ్ స్టేషన్ వద్ద నుంచి మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. ముందుగా కరీంనగర్ పరిస్థితి తెలుసుకుందాం. ఎస్ సతీష్, మీరున్న పోలింగ్ స్టేషన్ వద్ద ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు? ఓటర్లు ఏ విధంగా తరలి వస్తున్నారు?
ఎస్ హరీష, ఈ ఉదయం ఏడు గంటల నుంచే ఓటర్లంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద బారు తీరుతున్నారు. చాలా మంది గ్రామీణ ప్రాంత ఓటర్లు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తమ ఓటు అంతా కూడా సద్వినియోగం చేసుకునేందుకు చాలాసేపు లైన్లు నిలబడి తమ ఓటు హక్కు వినియోగించుకున్న దృశ్యాలు మాత్రం ప్రతి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాత్రం కనిపిస్తుంది. ఈసారి మాత్రం కొంత ఎక్కువ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వృద్ధులు, వికలాంగులతో పాటు యువ ఓటర్లు కూడా గ్రామీణ గ్రామీణ ఓటర్లంతా కూడా పంచాయతీ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్టు వినియోగించుకునేందుకు ఇట్లా క్యూ లైన్ లో నిలబడుతున్న పరిస్థితి. దాదాపు ఆ పన్నెండు ఒంటి గంట వరకు ఈ పోలింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఉదయం పూట ఎక్కువ పది గంటల నుంచి పదకొండు గంటలకు ఎక్కువగా పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మూడు వందల ఎనభై తొమ్మిది గ్రామాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. గ్రామ పంచాయతీ కరీంనగర్లో తొంభై రెండు, పెద్దపల్లిలో తొంభై తొమ్మిది, సిరిసిల్లలో డెబ్బై ఆరు, జగిత్యాలలో నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు మొదటి విడత గ్రామ పంచాయతీలకు మూడు వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఒక వెయ్యి రెండు వందల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు గాను ప్రస్తుతం అయితే మూడు వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలు మాత్రం ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో దాదాపు ఐదు వందల లోపు ఉన్న గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో అందులో దాదాపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి పోలింగ్ ప్రారంభమవుతుంది కాబట్టి ఒక రెండు మూడు గంటల్లోనే మొదటి ఫలితం వెల్లడయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం ఆ పోలింగ్ సజావుగా నిర్వహించేందుకు ప్రస్తుతం అయితే అది అధికారులు భారీ ఏర్పాటు చేయడం జరిగింది. సమస్యాత్మక ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నాయి. దాదాపు వెయ్యి పైన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయి. అక్కడ పోలీసు బందోబస్తు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సంబంధిత ఆధార్ కార్డు తీసుకుని వస్తే మాత్రం ఖచ్చితంగా వారిని ఓటు వేసేందుకు అనుమతిస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్ చూడవచ్చు, చాలా మంది కూడా ఓటును వేసేందుకు తమ ఓటు హక్కు వినియోగించేందుకు తమ ఓటర్ స్లిప్తో అంతా కూడా బారులు తిరుగుతున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద దాదాపు అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ఇదే కనిపిస్తుంది. వార్డుల వారీగా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఒకసారి నాకు అందుబాటులో ఎన్నికల అధికారులు ఉన్నారు, ఆయనతో కూడా నేను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చాలా మంది ఓటాలు బారుతున్నారు, బారులు తిరుగుతున్నారు. ఎటువంటి ఏర్పాటు చేశారు? ఓటు హక్కును సజావుగా వినియోగించేందుకు ఎన్నికల సంఘం తరఫున ఎట్లాంటి ఏర్పాటు చేశారు?
సార్, ముగ్దుంపూర్లో మొత్తము పన్నెండు వార్డులు ఉన్నాయి. రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది ఓటర్లు ఉన్నారు. ఇక్కడ మొత్తం ముప్పై ఆరు మంది పోలింగ్ సిబ్బందిని నియమించడం జరిగింది. మొత్తం పన్నెండు వార్డులలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వృద్ధులు, వికలాంగుల కోసము వీల్ చైర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బిఎల్ఓలు ఓటర్ స్లిప్స్ అవసరం ఉన్న వాళ్లకు సమ సేవల్ని కూడా అందిస్తూ ఉన్నారు.
కొంతమంది గుర్తింపు లేకుండా కార్డు లేకుండా వస్తున్నారు కదా, వాటికన్నా మినహాయింపు ఇస్తున్నారా? వాటిని ఎట్లా పరిగణలోకి తీసుకుంటున్నారు?
ఒరిజినల్ గుర్తింపు కార్డు ఎలక్షన్ కమిషన్ సూచించినట్లుగా ఉన్న వాళ్లకు మేము ఓటు హక్కును కల్పిస్తున్నాం. లేని వాళ్ళు తీసుకొని వచ్చిన తర్వాత ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది.
అంటే ఈ ప్రాంతం అంతా కూడా సీసీ కెమెరాలు అవన్నీ కూడా కొనసాగుతున్నాయి, ఎట్లా ఉంది సంబంధించి బందోబస్తు?
పోలింగ్ కేంద్రంలో బయట సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు పోలీస్ సిబ్బంది పర్యవేక్షణలో పోలింగ్ సజావుగా సాగుతుంది.
ఇది చాలా ఎన్నికల నిర్వహణ మాత్రం అధికారులు పూర్తి ఏర్పాటు చేశారు. చాలా మంది వృద్ధులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. కొంతమంది నడవలేని స్థితిలో ఉన్నవారు సైతం వారిని వీల్ చైర్లో తీసుకొస్తున్నారు. కొంతమంది కర్రల సాయంతో తమ ఓటు హక్కు వినియోగించేందుకు వృద్ధులు ఎక్కువగా వస్తున్నారు. గ్రామీణ ప్రాంతంలో కొంత ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారని చెప్పవచ్చు. ఈరోజు మధ్యాహ్నం వరకు ఈ పోలింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. గంట తర్వాత ఒంటి రెండు గంటల తర్వాత మాత్రం కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుంది. ఈరోజు సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఫలితాలు వెల్లడే అవకాశం ఉంది. మొదటగా వార్డు మెంబర్ల సంబంధ వార్డు సంబంధించినటువంటి ఆ పోలింగ్ ఏదైతే ఓట్లు ఉంటాయో ఓట్లు కౌంట్ చేస్తారో ఆ తర్వాత సర్పంచ్ సంబంధించినటువంటి ఓట్లను పరిగణలో తీసుకొని కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తవుతుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే ఓటు ఓటు హక్కు వినియోగించేందుకు గ్రామీణ ఓటర్లంతా కూడా బారులు తీరుతున్నటువంటి పరిస్థితి మాత్రం ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కనిపిస్తుంది. Harisha.
Right, thank you Satish. ఇది కరీంనగర్ లోని పోలింగ్ కేంద్రం వద్ద నెలకొన్న పరిస్థితి. ఇక ఖమ్మం నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, మీరున్న పోలింగ్ కేంద్రం వద్ద అంటే ఓటర్లు తాకిడి ఏ విధంగా ఉంది, అలాగే ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు, అక్కడ నెలకొన్న సిచ్యుయేషన్ ఏంటి?
ఎస్ ఉమ్మడి ఖమ్మం జిల్లా గ్రామ పంచాయతీ పోలింగ్ ప్రక్రియ ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైంది.
కావడంతో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున కూడా పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తారు. ప్రస్తుతం మనం రఘునాథ మండలం మండలంలోని పువ్వాడ ఉదయ్ నగర్ గ్రామ పంచాయతీలో ఉన్నాం. చూడొచ్చు, పంచాయతీలకు సంబంధించి కూడా పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి
పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి బారులు తీరారు. ఈ పోలింగ్ కేంద్రాల వద్ద కూడా అటు అరటి చెట్లు, బంతి పూలతో అలంకరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు రెండు వందల మీటర్ల దూరంలోనే ప్రచారాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి కూడా నిబంధన ఉండడంతో అక్కడ ఓటర్లు కూడా ప్రచారం నిర్వహించకుండా పోలింగ్ కేంద్రాల వద్ద ఉంచుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఖమ్మం జిల్లా ఏడు మండలాలకు సంబంధించి కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది.
వైరా ఎర్రుపాలెం మండలాలకు సంబంధించినటువంటి పూర్తిగా పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది. మొత్తంగా రెండు లక్షల నలభై ఒక్క వేల నూట ముప్పై ఏడు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితి. ఇప్పటికే ఇరవై గ్రామ పంచాయతీలు కూడా ఏకగ్రీవం అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికైన వాటికి సంబంధించి కూడా పూర్తిగా అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి కూడా పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం కావడంతో అక్కడ కూడా ఏడు మండలాలకు సంబంధించినటువంటి మణుగూరు, అశ్వాపురం, అదేవిధంగా బూర్గంపాడు, భద్రాచలం, పినపాక, చెర్ల, కరకగూడెం సంబంధించిన ప్రాంతాల్లో పూర్తిగా ఆ మండలాలకు సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి. మొత్తం నూట యాభై తొమ్మిది గ్రామ పంచాయతీలకు ఉదయం నుంచి కూడా పోలింగ్ కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా చూసుకోవచ్చు, ఏజెన్సీ ప్రాంతం కావడంతో అటు మావోయిస్టు ప్రభావిత ప్రాంతం దాదాపు నలభై ఐదు గ్రామ పంచాయతీలు కూడా ఐడెంటిఫికేషన్ చేశారు. పోలీసులు భారీ బందోబస్తు ద్వారా మొత్తం ఎన్నికల పోలింగ్ ప్రక్రియకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా వాకప్ చేస్తున్న పరిస్థితి. మొత్తంగా ఐడిఓసి కార్యాలయం వద్ద పూర్తిగా వెబ్ కాస్టింగ్ ద్వారా అసలు సీసీకి సంబంధించినటువంటి ఎవరు పోలింగ్ ప్రక్రియలో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి, బందోబస్తుకు సంబంధించినటువంటి అంశాలు ఏంటన్న దాని మీద కూడా పూర్తిగా పర్యవేక్షణ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మొత్తం సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు భారీగా పోలీసులు బందోబస్తును నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది. బందోబస్తుకు సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడైనా అనుమానిత వ్యక్తులు కావచ్చు, దీనికి సంబంధించి కూడా ఎవరైనా వివాదాలు సృష్టిస్తారు కాబట్టి ముందుగానే వారందరూ కూడా వివాదాల్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఉదయం అంటే మధ్యాహ్నం ఉదయం నుంచి ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటింటి వరకు కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం పోలింగ్ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు అంటే దాదాపుగా సాయంత్రం ఏడు దాకా కూడా పూర్తిగా ఈ పోలింగ్ ప్రక్రియకు సంబంధించినటువంటి ఫలితాలకు సంబంధించి కూడా ఫలితాలు కొనసాగుతున్నాయి. ఫలితాలు కూడా హోరాహోరీగా గ్రామాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే గ్రామాలలో ఐదు పది ఓట్ల తేడాతోనే ఓట్లలో పోలింగ్ ప్రక్రియ ఫలితాలు వెలువడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఫలితాల్లో వివాదాలు తలెత్తకుండా ఉండేందుకు ర్యాలీలు కావచ్చు, అభినందన సభలు కావచ్చు, ఏమీ జరపొద్దని చెప్పేసి కూడా అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా మా పోలింగ్ కేంద్రాల దగ్గర అంటే
ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా మా పోలింగ్ కేంద్రాల దగ్గర అంటే ఇటు చర్ల కావచ్చు, కరకగూడెం కావచ్చు, దుమ్ముగూడెం ప్రాంతాలకు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలుగా ఉన్నటువంటి ప్రాంతాలు, ఈ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేస్తారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ఈ పోలింగ్ కి సంబంధించి చెప్పుకోవచ్చు, మూడు ముగ్గురులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నియోజకవర్గాలు ఈ మొదటి దశ ఫలితాల్లో కూడా పోలింగ్ లో కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు
ఓకే
విమర్శల జల్లు కురిపించుకున్నప్పుడు కూడా ఓటర్లు తమ భవితవ్యాన్ని మరికొద్ది సేపట్లోనే తేల్చనున్నారు.
right, thank you Saidulu. ఇది ఓవరాల్ గా ఖమ్మంలో నెలకొన్న పరిస్థితి.